ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు భారీ శుభవార్త వచ్చిందండి. అక్టోబర్ నుంచే కొత్త పెన్షన్లు, వీటికి సంబంధించి ఎవరెవరు కొత్త పెన్షన్లకు అర్హులవుతారో, 50 ఏళ్ల పెన్షన్లకు సంబంధించి ఎవరు అర్హులవుతారో, మీరు తీసుకువెళ్ళి అప్లై చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్, మొత్తానికి కొత్త పెన్షన్లకు సంబంధించి వచ్చిన వివరాలన్నీ పూర్తిగా మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించి తెలుసుకోవాలనుకుంటే మీ వద్ద రేషన్ కార్డు ఉంటే మాత్రం వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు మీరు వెంటనే వీడియో ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చు. వీడియో లైక్ చేసి చెక్ చేయండి. అలాగే కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన విషయంలోకి వెళ్దాం. ఏపీ న్యూ పెన్షన్స్, రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లపై కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త పెన్షన్లపై సీఎం చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్ ప్రకటించింది. ఏపీ ప్రభుత్వం పెన్షన్లపై కీలక నిర్ణయం. అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్లు అందించే ప్రక్రియను ప్రారంభించనుంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వం గతంలో తొలగించిన లక్షల లబ్ధిదారుల వివరాలను కూడా సేకరించడం జరుగుతుంది. గ్రామ సభల ద్వారా అర్హత నిర్ధారణ. గ్రామ సభలు నిర్వహించి 6 అంచెల తనిఖీ ప్రక్రియ ద్వారా వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులలో అర్హులను అనర్హులను గుర్తిస్తారు. ఈ జాబితాలను సచివాలయంలో ప్రదర్శించి అనర్హుల నుంచి వివరణ తీసుకుంటారు. పెన్షన్లకు కొత్త విధి విధానాలు కూడా విడుదల చేస్తూ ఉన్నారు. ఏపీ ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి కొత్త పెన్షన్లపై విధి విధానాలను త్వరలో ప్రకటించనుంది. ఇది నూతన దరఖాస్తుల స్వీకరణకు కూడా పునాది వేస్తుంది. అనర్హుల తొలగింపు ప్రక్రియ కూడా త్వరలో చేపడుతూ ఉన్నారండి. పూర్తిగా ఇప్పటి వరకు ఎవరికైతే పెన్షన్లు తీశారో వారిని ఇక పెన్షన్లు వీరికి అర్హత ఉంటుందా లేదా అని చెప్పేసి పూర్తిగా తీసివేయడమో ఇవ్వడమో జరుగుతుంది. అనర్హుల తొలగింపు ప్రక్రియ. అర్హత లేని వారు పెన్షన్లు పొందుతున్నారని వచ్చిన ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం అనర్హులను తొలగించేందుకు చర్యలు తీసుకుంటుంది. అర్హత ఉన్నవారి పెన్షన్లు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం పెన్షన్ల విధి విధానాల్లో మార్పు చేస్తోంది. ఎవరూ పెన్షన్కి దూరం కాకుండా చూడాలని కూడా అధికారులకు నిర్ణయించింది. పెన్షన్దారుల సమాచారం యాప్లో పెన్షన్లకు సంబంధించిన సమాచారాన్ని సులభంగా పొందేందుకు ప్రభుత్వం ఓ యాప్ను కూడా ప్రవేశపెట్టింది. ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారుల వివరాలు అందుబాటులో ఉంటాయి. 50 ఏళ్ళు దాటిన వారికి పెన్షన్లు. 50 ఏళ్ళు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు పెన్షన్లు అందించే ప్రక్రియపై కసరత్తు పూర్తయింది. ఈ మేరకు అధికారులను సీఎం ఆదేశించారు కూడా.
చూస్తున్నారు కదా, మనకు వచ్చే అక్టోబర్ నెల నుంచి కూడా మనకు పూర్తిగా అప్డేట్స్ అన్నీ పూర్తి చేయబోతున్నారండి. ఎవరికైతే పెన్షన్ తొలగించారో వారికి పెన్షన్లు ఇవ్వడమా లేదంటే పూర్తిగా తీసివేయడం అనేది నిర్ణయిస్తారు. దీంతో పాటుగా 50 ఏళ్ల పెన్షన్లకు సంబంధించి కూడా అక్టోబర్ నెల నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నట్లు మనకు చెప్తూ ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు 50 ఏళ్ల పెన్షన్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారండి. వారి యొక్క వయసు చెక్ చేసుకుని డాక్యుమెంట్స్, ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, యథావిధిగా మనకు ఆరు ధృవీకరణ పత్రం అంటే కరెంట్ బిల్లు, ఫోర్ వీలరు, వారి యొక్క భూమి, వీటితో పాటు ప్రభుత్వ ఉద్యోగము, ఇవన్నీ చెక్ చేసి అక్టోబర్ నెల నుంచి కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి స్వీకారం చుట్టబోతూ ఉన్నారు.